కిటికీలో నుండి తొంగి చూశాను. అదే మూసిన తలుపు. మేము ఈ ఇంట్లో అద్దెకు దిగే రెండు రోజుల ముందే ఎదురింట్లో అద్దెకు దిగారు వాళ్ళు. మా కిటికీకి ఎదురుగా వాళ్ళ ఇంటి ప్రధాన ద్వారం. కిటికీలో నుండి ఎప్పుడు చూసినా మూసిన తలుపులే దర్శనమిస్తాయి. ఎప్పుడైనా తలుపులు తెరుచుకుంటే ఒక చిరునవ్వుతో పరిచయం పెంచుకోవచ్చు అని చూస్తే ఆ అవకాశమే ఇవ్వడం లేదు వాళ్ళు. టీవీ సీరియల్ బ్రేక్లో చూసా, తలుపు మూసే ఉంది. మళ్ళీ సీరియల్లో మునిగిపోయా. సీరియల్ పూర్తి అయ్యింది. కిటికీ వైపు ఓ కన్ను పడేశా. అదే దృశ్యం. ఒక నిట్టూర్పు విడిచి ఫోన్ పట్టుకున్నాను. అమ్మకి కాల్ చేశాను. అమ్మతో కుశల ప్రశ్నలు అయ్యాక, ఇంకా ఏంటి విశేషాలు, మీ చుట్టుపక్కన వాళ్ళతో ఏమైనా పరిచయాలు అయ్యాయా అడిగింది అమ్మ. మా ఫ్లోర్లో ఉన్నవే రెండు ఫ్లాట్లు అమ్మ. ఎదురు ఫ్లాట్లో వాళ్ళ తలుపులు ఎప్పుడు మూసే ఉంటాయి. ఏంటో అమ్మా, కొందరు దేశాల మధ్య గోడలు కట్టాలని చూస్తున్నారు. ఇక్కడేమో ఇళ్ల మధ్యలో వర్చువల్ గోడలు. మీరే నయం, మీ పక్క వాళ్ళతో ఫుడ్తో పాటు కష్ట నష్టాలు కూడా పంచుకుంటారు. ఇక్కడ అలా ఏమీ లేదమ్మా, తలుపులు మూసి ఉంటాయి. సరేలే, ఇది ఎప్పుడు ఉండేదే కానీ ఆయన వచ్చేలోపు ఏమైనా తినడానికి చేసి పెట్టాలి. ఉంటా అని ఫోన్ పెట్టేసి బయటకు చూసా. మళ్ళీ మూసిన తలుపులే కనబడ్డాయి. రాత్రి భోజనాలు అయ్యాక కబుర్లలో పడ్డాం నేను మా ఆయన. మూసిన తలుపులు అదే హాట్ టాపిక్ మా మధ్య. ఎప్పుడు చూసినా మూసిన తలుపులే దర్శనమిస్తున్నాయండి. ఏంటో ఈ మనుషులు, మన చుట్టూ కూడా మనుషులు ఉన్నారని గ్రహించే స్థితిలో కూడా లేరు. ప్రైవసీ అనే ముళ్ళ కంచె ఇంటి చుట్టూ వేసుకుని బ్రతికేస్తున్నారు. నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను, ఆయన వింటున్నారు అనుకున్నా, కానీ ఎప్పుడో నిద్రలోకి జారుకున్నారు. తర్వాతి రోజు గుడికి వెళ్ళి వస్తుంటే ఎదురింటి ఆవిడ బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతుంది. ఆమె వీపు నాకు అభిముఖంగా ఉంది. ఆమెని పలకరిద్దామని ఆమె దగ్గరగా వెళ్ళా. ఎదురింటి ఆవిడ ఫోన్లో నా గురించి చెబుతుంటే విని ఆగిపోయాను. మేము వచ్చాక రెండు రోజులకు వచ్చారమ్మా వాళ్ళు. మా కిటికీ ఎదురుగా వాళ్ళ తలుపు ఉంటుంది. కానీ ఏం లాభం, ఎప్పుడు చూసినా తలుపులు మూసే కనబడతాయి ఆమె చెప్పుకుంటూ పోతుంది.